బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు? రైతుల ద్రోహి కాంగ్రెస్ అంట. మేము రైతుల ద్రోహి ఎందుకు అవుతాం? మీరు లక్ష రూపాయల రుణమాఫీ చక్కగా చేయలే, మేము రెండు లక్షల రుణమాఫీ అన్నా చేసుకొచ్చినాము. మేము అన్న మాట మీద నిలబడ్డాం. మీరన్న పది ఏండ్ల సంధి దళితుని ముఖ్యమంత్రి చేస్తాం, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తామని చెప్పుక తిరిగిన వాళ్ళు మీరు. అట్లా చెప్తే మేము మస్తున్నాయి. ఇంకా మమ్మల్ని మీరు రైతుల ద్రోహి అంటున్నారు, మళ్ళీ మీరు మా దళితుల కులద్రోహిలు గారా మీరు. పదేళ్ల సంధి మీరు అరచేట్ల వైకుంఠం చూపెట్టుకుంటా దళితులకు ముఖ్యమంత్రి చేస్తామని మీ కుటుంబాలే, మీ ఇంటి చుట్టుముట్టు మీరున్నోళ్ళే రాజ్యం ఏలుతూ దళితులను అరచేట్ల వైకుంఠం చూపెట్టారు. దళితులను ముఖ్యమంత్రి చేయలే, మూడు ఎకరాల భూమి ఇయ్యలే, దళిత బంధు చక్కగా ఇయ్యలే, బీసీ బంధు ఇయ్యలే. మీరు కులద్రోహులు. ఇయ్యాల సంధి మీరు తెలంగాణలో మీ బీఆర్ఎస్ పార్టీలోని అందరూ మీరు కులద్రోహులు. విన్నారా? మా దళితులను బీసీలను అరచేట్ల వైకుంఠం చూపెట్లు ఓట్లు తీసుకున్న వాళ్ళు మీరు ఇవాళ మాట మాట్లాడుతున్నారు. ఇవాళ సంధి బీఆర్ఎస్ పార్టీని కులద్రోహులని పిలువబడతారు.